ఆదివాసుల ఆత్మగౌరవ పతాకం పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈనాడు దినపత్రిక సౌజన్యంతో. నేడు బిర్సా ముండా నూట యాభైవ జయంతి. పట్టుమని పాతికేళ్లైనా రాకముందే ఆంగ్లేయులపై పిడికిలి బిగించిన ఆయన ధైర్య సాహసాలను స్మరించుకుంటూ భారత ప్రభుత్వం నవంబర్ పదిహేనవ తేదీని జన్ జాతీయ గౌరవ్ దివస్గా ప్రకటించింది. ఆయన లాంటి ఎంతోమంది గిరిజన వీరుల గాథలను వెలుగులోకి తెచ్చేందుకు, సమాజానికి ఆదివాసులు అందించిన సేవలను గుర్తు చేసేందుకు పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సమాజంలో ఆధునిక వ్యవస్థలు ఏర్పడకముందే ఎన్నో సవాళ్లకు ఎదురొడ్డి ఈ భూమిని, ప్రకృతిని రక్షించిన ఆదివాసీ వీరులు నేటి తరానికి స్ఫూర్తి ప్రదాతలు. అనేక శతాబ్దాల పాటు ఆదివాసులు ధైర్య సాహసాలను ప్రదర్శిస్తూ న్యాయానికి, స్వేచ్ఛకు పరిరక్షకులుగా నిలిచారు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా అనేక చోట్ల గిరిజన వీరులు స్వాతంత్ర్యం కోసం, తమ సంప్రదాయాల పరిరక్షణ కోసం పోరాడారు. ఆ పోరుబాటలోనే కొమరం భీం, అల్లూరి సీతారామరాజు, కుడుముల పెదబయ్యన్న చెంచు, హనుమంతప్ప చెంచు, మల్లుదొర, గంటం దొర వంటి వారు తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టారు. అయినప్పటికీ కొందరి త్యాగాలకు చరిత్రలో సరైన స్థానం దక్కలేదు. పదహారవ శతాబ్దంలో గోండ్ తెగకు చెందిన రాణి దుర్గావతి తన రాజ్యాన్ని రక్షించుకోవడానికి మరణాన్నే ఎంచుకున్నారు. జెలియాంగ్ రాంగ్ నాగా తెగకు చెందిన రాణి గైడిన్లియు పదహారేళ్ల వయసులోనే బ్రిటిష్ పాలనను ఎదిరించి జైలు జీవితం గడిపారు. అణచివేతపై తిరుగుబావుట. జార్ఖండ్ ప్రాంతంలోని ఉలిహటు గ్రామంలో పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ పదిహేనున జన్మించారు బిర్సా ముండా. వేరే గ్రామంలోని జర్మన్ మిషన్ స్కూలులో చేరిన ఆయన పాశ్చాత్య దేశాల చరిత్రను చదివి బ్రిటిష్ పాలకుల అణచివేత, దోపిడీ గురించి తెలుసుకున్నారు. బడి నుంచి బయటికి వచ్చి పద్దెనిమిది వందల తొంభై నాలుగులో ఆంగ్లేయులు దోపిడీదారులకు వ్యతిరేకంగా ఉద్యమం ప్రారంభించారు. ముండా ఉల్గులాన్గా అదెంతో ప్రసిద్ధి చెందింది. తన ప్రజలకు బిర్సా మత నాయకుడు కూడా అయ్యారు. ఆ క్రమంలోనే పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన సాయుధ పోరాట పంథాను ఎంచుకుని అనుచరులతో కలిసి ఠాణాలను, భూస్వాముల ఇళ్లను, ఆంగ్లేయుల ఆస్తులను ధ్వంసం చేశారు.
బ్రిటిష్ పాలకులకు సింహస్వప్నమయ్యారు. ఆ క్రమంలోనే పోలీసులు బిర్సాను అరెస్టు చేయగా పంతొమ్మిది వందల సంవత్సరం జూన్ తొమ్మిదిన జైలులోనే తుదిశ్వాస విడిచారాయన. బ్రిటిష్ వారి విషప్రయోగం వల్లే బిర్సా చనిపోయినట్లు చెబుతారు. ఉల్గులాన్ ఉద్యమంలో పర్మి, సాలి, మకీ వంటి మహిళలు ధైర్యంగా పోరాడారు. ఆ స్ఫూర్తి తర్వాత కూడా కొనసాగింది. ఆ స్ఫూర్తి తర్వాత కూడా కొనసాగింది. సంతాల్ హుల్ తిరుగుబాటులో మాండా మాంజీ, నమ్కీ మాంజీ, పులో ముర్ము, జానో ముర్ము వంటి మహిళలు ఎంతగానో ధైర్య సాహసాలను ప్రదర్శించారు. తొలి ఆదివాసీ తిరుగుబాట్లలో తిలకా మాంఝీకి, కోల్ తిరుగుబాటులో బుద్ధు భగత్కు మహిళా యోధులు అండగా నిలబడ్డారు. పంతొమ్మిది వందల ముప్పై నాటి జంగల్ సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమంలో ఎంతోమంది నాయకులు జైలులో ఉన్నప్పుడు గిరిజన మహిళలు పోరాటాన్ని కొనసాగించారు. ఆదివాసులు ప్రాచీన గిరిజన సంస్కృతి, కళలు, భాషలు, పాటలు, వైద్యం, ఆచార వ్యవహారాలకు పరిరక్షకులు కూడా. కేరళలోని కని తెగ సంప్రదాయ జ్ఞానంతో రూపొందిన జీవని అనే హెర్బల్ ఔషధానికి పేటెంట్ లభించడాన్ని ఇక్కడ ప్రస్తావించాలి. కళారంగంలోనూ ఆదివాసులు విశిష్టమైన ముద్ర వేశారు. భూరిబాయి బిల్ పితోరా కళను, జోడై జోదయ్యా బాయి బైగా కళను జాతీయ స్థాయిలో నిలబెట్టారు. మిల్లెట్ ఉమెన్ ఆఫ్ ఇండియాగా పేరుగాంచిన లహరిబాయి నూట యాభైకి పైగా దేశీయ వంగడాలను సంరక్షించారు. ఇలాంటి వారందరూ జాతికి ఆదర్శప్రాయులే. భావితరాలకు అందించాలి. దేశానికి ప్రాచీన జ్ఞానాన్ని, సేవలను అందించినప్పటికీ ఆదివాసీ సమాజాలు మాత్రం నేటికీ అభివృద్ధికి దూరంగానే ఉండిపోతున్నాయి. విద్య, వైద్యం, ఉపాధి, మౌలిక వసతులు, భూ హక్కులు వంటి విషయాల్లో గిరిజనులు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లోనూ స్వయం సహాయక బృందాలు, సుస్థిర వ్యవసాయం, అటవీ సంరక్షణ, సంప్రదాయ కళలను సజీవంగా ఉంచడం వంటి కార్యకలాపాల్లో వారు ముందుకు సాగుతున్నారు. జన్ జాతీయ గౌరవ్ దివస్ కేవలం ఒక రో ఒకరోజు వేడుక కాదు. ఆదివాసీ సమాజాల సమగ్ర అభివృద్ధికి దోహదపడే ఒక బాధ్యత. స్మారక చిహ్నాలలో కాకుండా జ్ఞాపకాలలో నిలిచే బిర్సా ముండా వంటి ఆదివాసీ వీరుల గాథలు పాఠ్యాంశాల్లో భాగం కావాలి. తద్వారా నేలలో, విత్తనాల్లో, పాటల్లో, నైపుణ్యాల్లో వారు భద్రపరిచిన ప్రాచీన జ్ఞానాన్ని భావితరాలకు అందించాలి. ఆదివాసులు కేవలం మూలవాసులు కాదు, దేశ వారసత్వానికి జీవనాడి అని గుర్తించినప్పుడే జన్ జాతీయ గౌరవ్ దివస్ స్ఫూర్తిదా స్ఫూర్తి సార్థకమవుతుంది.
రచయిత పేరు డాక్టర్ రమేష్ బుద్దారం, సహాయ ఆచార్యులు, ఇందిరాగాంధీ జాతీయ ట్రైబల్ యూనివర్సిటీ, మధ్యప్రదేశ్. వారికి ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.